డాక్టర్ సోమరాజు సుశీల గారు రచించిన ఇల్లేరమ్మ కథలు ఈ ధారావాహికలో మూడవ కథ పిల్లేటి సొగసులు. సాయంకాలం స్కూల్ నుంచి నేను చిన్నారి ఇంటికి వచ్చేటప్పటికీ చాలా ఆలస్యం అయిపోయింది. ఈ వారం మా స్కూల్లో క్లాస్ తుడిచే డ్యూటీ మా స్క్వాడ్ది. ఈ వారం నాకు కుసుమకి పడిందా డ్యూటీ. క్లాస్ రూమ్ అంతా తుడిచి కాగితాలన్నీ ఏరి పెద్ద కాగితంలో చుట్టి స్కూల్ మూలగా ఉన్న కుండీలో వేసేటప్పటికీ ఇంత టైం అయింది. మేం పిల్లలందరం డ్యూటీలు చేసేసి ఇళ్లకి వెళ్ళిపోయాక పెద్ద సిస్టర్లందరూ వచ్చి అన్ని క్లాసులు చూస్తారు. ఎక్కడ ఒక్క కాగితం కనపడ్డా కూడా పొద్దున్నే నోటీస్ బోర్డులో పెట్టేస్తారు. V Susheela, P Kusuma, rose squad 4th class B section అని. ఇంక ఎంతమంది నన్ను అడుగుతారో చెప్పలేను, నీది రోజ్ స్క్వాడా అని. ఆ అవమానం భరించడం కష్టం. అందుకే మళ్ళీ మళ్ళీ చూస్తూ తుడిచేటప్పటికీ ఇంతసేపు అయింది. చిన్నారికేం లేవుగా ఈ బాధలు. మా స్కూల్లో 3వ క్లాస్ వరకు డ్యూటీలుండవు. 4వ క్లాస్ నుంచే ఈ బాధలన్నీను. ఇంటికొచ్చేటప్పటికీ అమ్మ చెరో ప్లేట్లో 2 దోశలు పెట్టి పంచదార వేసి పైన మూతలు పెట్టి ఉంచింది. ఇంత కష్టం చేసి వచ్చాక 2 దోశలేం సరిపోతాయంటే అమ్మ వినిపించుకోదు. ఆవిడెవరో ఏ పని లేనట్లు అస్తమానం ఆంధ్రప్రభలో చెప్తుందట, పిల్లలు పిల్లల్లాగా టిఫిన్లు టిఫిన్లులాగా తినాలని. అందుకే అమ్మ సాయంత్రం టిఫిను పెట్టి పెట్టనట్లుగా పెడుతుంది. అలా తింటేనే తను కేకేయగానే రాత్రి అన్నాలకి పరిగెత్తుకుంటూ వస్తారంట. బుజ్జి కూడా నాతోనే పెట్టుంటే ఎలాగోలా ఇంకో సగం దోసైనా సంపాదించుండేదాన్ని. కానీ ఈవేళ నాకు స్కూల్లోనే ఆలస్యం అయిపోవడంతో వాళ్ళిద్దరూ ఈపాటికి తినేసి ఆడుకోవడంలో పడ్డారు. ఈ అందరూ ఒకటే, అందరికీ ఒకటే రూలుతో నాకెంత అన్యాయం జరుగుతోందో ఎవ్వరికీ తెలిసి రావట్లేదు. ఈసారి అమ్మ నాకేదైనా పని చెప్పినప్పుడు చెప్తాను ఆవిడ గారికి, అందరం ఒకటే కదమ్మా, పోనీ బుజ్జి చేత చేయించుకో ఈ వేల్టికి అని. గబగబా హోంవర్క్ పూర్తి చేసేసుకుంటే ప్రమోదక్క వాళ్ళింట్లో తొక్కుడు బిళ్ళ ఆడుకోవచ్చు కదా అని పుస్తకాలు తీయబోతుంటే నాన్న రోజు కంటే తొందరగా ఇంటికొచ్చేశారు. స్కూల్లో డ్యూటీలు చాలవన్నట్లు మా అమ్మేమో ఇంట్లో కూడా నాకే డ్యూటీ. అదేమిటంటే ఇంటికి ఎవరొచ్చినా నేను గాని బతికుంటే మంచినీళ్లు నేనే తెచ్చివ్వాలి, నే లేకపోతే చిన్నారి, అది లేకపోతే ఇందు. తనకున్న పని తినకున్నా తప్పదురా అని అమ్మ రోజు అంటుందిగా. మరి ఇప్పుడే 2 దోశలు తిన్నాక అసలు తప్పదుగా. చచ్చినట్టు లేచి పెద్ద గ్లాస్తో మంచినీళ్లు తెచ్చాను. మంచినీళ్లు తాగి నాన్న అడిగారు, అమ్మేదే నాని పిలు. అమ్మ చిన్నారి పెరట్లో ఆనప్పాది నీళ్లగది మీదకి ఎక్కిస్తున్నారు నాన్న అని. అమ్మా నాన్న పిలుస్తున్నారే అని అక్కడి నుంచి కదలకుండానే కేక పెట్టాను, ఎక్కడున్నా వినిపించేలా.
ఆహా, మీరు రోజూ ఇలా పెందరాళే కొంప చేరితే జడివానలు కురిసి గుంటూరు బావుల్లో ఇంకో అడుగు పైకి నీళ్లన్నా ఊరుతాయేమో అంటూ ఒక పెద్ద గ్లాసు కాఫీ ఇచ్చి మళ్ళీ వెళ్ళి సరంజామాతో సహా వచ్చి కూర్చుంది. సరంజామా అంటే కత్తిపీట, దొండకాయలు, 2 పళ్ళాలు అన్నమాట. అమ్మ ముచ్చికలు కూడా నేల మీద తరకదు, వాటికో ప్లేటు పెడుతుంది. ఏమిటి విశేషం, వస్తూనే నా గురించి అడుగుతున్నారు, మీ నాన్నగారితో కబుర్లు చెప్పుకోకుండా? నాన్న అన్నారు. నే ఎప్పుడు పిలిచినా కత్తిపీటతో సహా వస్తావేమిటే హడలిపోయేలాగా, ఊరికే రావచ్చుగా పిలిచినప్పుడు. ఏమో, ఎవరి జాగ్రత్త వాళ్ళది. ఈ వెధవ దొండకాయలు గంటసేపు తరగాలి, 2 గంటల సేపు వేయించాలి. అయినా మీతో చేతులు కబుర్లు చెప్పవుగా. అమ్మ చకచకా తరుగుతూనే ఉంది. అవును, ఈవేళ ఆఫీసులో స్వామినాథన్ గారు అడిగారు, మీ ఆవిడ జ్వరం ఎలా ఉందయ్యా అని. నీకు జ్వరం వచ్చిందని వెళ్ళి వెళ్ళి ఆయనతో చెప్పకపోతే నాకు చెప్పొచ్చుగా ముందస్తుగా. ఏం చెప్పాలో తోచక అటూ ఇటూ చూస్తుంటే అమ్మాయి ఆరోగ్యం పట్టించుకోకపోతే ఎలాగయ్యా, శిశీంద్రిల్లాంటి నలుగురు పిల్లలతో ఒక్కత్తి ఎలా వేగుతుంది అని నన్నే గదమాయించారు. అవునులేండి, నాకు వేరే పనేం లేదు, వెళ్ళి వెళ్ళి మీ స్వామినాథన్ గారికి చెప్పుకోవడం తప్ప నాకు జ్వరం వచ్చిందని. నిన్న వాళ్ళింట్లో పేరంటానికి నాకు వెళ్ళాలనిపించక ఈ పెద్ద దెయ్యాన్ని బుజ్జిని పంపాను. అక్కడ ఇది ఏం వాగిందో మరి. నాకైతే ఒళ్ళు మండిపోయింది. నువ్వే కదమ్మా మీ అమ్మ రాలేదేమంటే ఒంట్లో బాగుండలేదని చెప్పమన్నది. తీరా ఒంట్లో బాగలేదని చెప్తే ఏం బాలేదు, ఎందుకు బాలేదు అని అడుగుతారని జ్వరం వచ్చిందని చెప్పా. అది కూడా తప్పైపోయిందా తల్లి? నేనా ఊరికే మాటలు పడేదాన్ని, అందులో నాన్న అక్కడ ఉండగా. మొన్న పాపం ఆయన నాతో స్వయంగా చెప్పారు కదా, మా అమ్మాయి పెద్ద మనిషి అయిందోయ్, శుక్రవారం సాయంత్రం మీ ఆవిడని పిల్లల్ని పేరంటానికి వెళ్ళమని చెప్పు అని. నీకా సంగతి చెప్పానా లేదా? ఒక్కసారి తొంగి చూసేస్తే నీ సొమ్మేం పోయింది? అప్పుడప్పుడు నాన్నకు కూడా కోపం వస్తుందన్నమాట. నన్ను పంపించమని మీకు ఆయన ఆర్డర్ వేశారు. నన్నేమో వాళ్ళ వంటావిడ వచ్చి పిలిచి వెళ్ళింది. ఇలాంటి పిచ్చి పిచ్చి పేరంటాలు ఆవిడ చేస్తే చేయొచ్చుగాక, మీతో చెప్పడానికి ఆయనకెంత సిగ్గులేదో. వంటావిడ పిలుపులకి పిల్లలెడితే చాలదేమిటి? అయినా మరేం కొంపలే ములగలేదులేండి. 5 రూపాయలెట్టి వెండి గ్లాసు కొని డబ్బాడు కాజాలు చేసి బుజ్జిని నానిని పంపించాను. దీనికి బాబాయ్ గారు ఇల్లేరమ్మని పేరు ఊరికే పెట్టారా? 9 దాకా అక్కడే డేకి అందరికాళ్ళకి పసుపులవి రాసి అప్పుడు కొంప చేరింది. బుట్టెడు శనగలు, లడ్డూలు, చిమ్మిలి చక్కిలాలు అన్నీ మోసుకుని. మీకు తగ్గ కూతురే, ఎక్కడ సందడి కనబడితే అక్కడే ఆగిపోతుంది. తెలియని వాళ్ళెవరైనా చూసి ఏ పని వాళ్ళ పిల్లో అనుకుంటారు.
అమ్మతో అసలు నాకిక్కడే గొడవొస్తుంది. ఎక్కడ పేరంటమన్నా వెళ్ళదు. నాన్నతో సినిమాకైతే మాత్రం రెడీ. పేరంటం ఎలా మానేయాలా అని తను ఆలోచిస్తుంటే నేనే ఉపాయం చెప్పాను. నేను బుజ్జి వెళ్ళొస్తాన్లే అమ్మా, మామీ అడిగితే నీకు జ్వరం వచ్చిందని చెప్తాను అని. ఇంత కూడా విశ్వాసం లేకుండా మళ్ళీ నన్నే అంటోంది. అసలు మామీకి సాయం చెయ్యమని చెప్పింది కూడా ఈవిడగారే. భయపడ్డట్టుగానే నేను పేరంటానికి వెడుతూనే అడిగింది మామీ, అమ్మ రాలేదా నాని అని. అప్పటికే ఆలోచించి పెట్టుకున్నా కాబట్టి తడువుకోకుండా చెప్పేశాను. లేదు మామీ, అమ్మకి నువ్వు గింజలు వేగే జ్వరం, అస్సలు లేవలేకపోయింది, వంట కూడా నేనే చేసి వచ్చా అని చెప్పా. అబ్బో వేలెడు లేవు, వంట కూడా చేశావుటే, ఏం వండావేమిటి? ప్రమోదక్క వాళ్ళ అమ్మగారు అడిగారు. తేలిగ్గా అయిపోతుందని కందిపచ్చడి చేసి ఉల్లిపాయల పులుసు చేశానని చెప్పా. 10 మందిలో తక్కువగా చెప్పకూడదు కదా, ఇందులో నవ్వేందుకేముందనో మరి వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. నాని, నువ్వందరికీ పసుపు బొట్టు కనుక్కోమా అని మిగతా వాళ్లతో కబుర్లలో పడిపోయింది. నేను వంట చేశానని చెప్పబట్టే కదా నాకంత ముఖ్యమైన పని అప్పచెప్పింది. ఏమీ చెప్పకుండా చిన్నారిలా ముంగిలా ఉంటే ఏం తెలుస్తుంది ఎవరికైనా? పాపం మైథిలక్క పూల్జడ వేసుకుని కుర్చీలో కూర్చుంది. హారతిచ్చే వరకు లేవకూడదు కదా. నేనే పరిస్థితుల్లో అంతసేపుండిపోయానో తెలుసుకోకుండా ఇంటికి రాగానే ఈవిడగారి కేకలొకటి. ఏ పని చెయ్యకుండా ఏవీ వినిపించుకోకుండా నెత్తిమీద నీళ్లకుండెట్టుకు తిరిగే చిన్నారమ్మగారి పనులు అందరికీ బాగానే ఉంటాయి. అందరి పనులు నొల్లుకు చేసే నాకే అన్ని తిట్లూను. ఇంతలోకి మళ్ళీ నాన్న గుర్తు వచ్చినట్టుంది. అవును, ఇంతకీ నువ్వెందుకు వెళ్ళలేదు? మళ్ళీ మొదలెట్టారు. ఎందుకో వెళ్ళలేదు, మీకు తెలుసుగా నేను పేరంటాలకెళ్ళనని. ఎంత చెప్పినా మీకెలాగో అర్థం కాదు. అమ్మ విసుక్కుంది. అమ్మ చెప్పలేకపోతోందని నాకు అర్థమైపోయింది. ఎలా వెడుతుంది నాన్న? అమ్మ పాపం గ్లాస్కో చీర కట్టుకుని సన్నగొలుసేసుకుని అక్కడ మామీలంతా సినిమాలో మల్లీశ్వరి వాళ్ళ అమ్మలాగా ఎన్ని వస్తువులు పెట్టుకొచ్చారో, వాళ్ళ మధ్యలో కూర్చోవాలంటే అమ్మకెలా ఉంటుంది? నువ్వు నోరు మూసుకోవే ఆరిందా గోవిందమ్మ, 10 మంది పెట్టు నువ్వెళ్ళి వచ్చావుగా, ఏదో ఒంట్లో బాలేదని చెప్పవే అంటే ఉన్నవి లేనివి వాగొచ్చి నా ప్రాణం మీదకి తెచ్చావు. అమ్మ మళ్ళీ నన్నే కోప్పడింది. అప్పుడు అర్థమైంది మా మహానుభావుడు నాన్నకి అమ్మ పేరంటాలకెందుకెళ్ళదో. వాళ్ళైతే మల్లీశ్వరి వాళ్ళ అమ్మల్లా ఉంటారు కాబట్టి నగలు కావాలి గాని నీకెందుకో ఈ నగలు? అంతగా అయితే మా అమ్మ వడ్డాణం పెట్టుకెళ్ళొచ్చుగా, మించిపోయిందేముంది? ఈవేళైనా ఆ వడ్డాణం పెట్టుకుని ఒక్కసారి వెళ్ళిరా, పాపం బాగుండదు వెళ్ళకపోతే. నాన్న నచ్చచెప్పబోయారు. అసలు మాట్లాడకండి, మీరిద్దరూ ఇలాగే అక్కర్లేని విషయాల్లో కలగజేసుకుని నాకు చిరాకు తెప్పిస్తారు. నేనేమన్నా ఈ పీనుగు దగ్గర అన్నానా నగల్లేవని పేరంటాలకెళ్ళనని? మీరేమో మీ అమ్మగారి గుర్తని చెప్పి ఆ వడ్డాణం చేర్పించి ఏమీ చేయించుకోనీరు. అవసరాలకి బ్యాంకులో పెట్టుకునేందుకు తప్ప ఇంకెందుకు పనికిరాదు. నా నడుముకెప్పుడో పట్టడం మానేసింది. చేతులకి ఓ 4 జతల గాజులు లేక, మెడలో ఓ చంద్రహారమన్నా లేక, వడ్డాణం తగిలించి కెడితే నలుగురు వెనకాలన్నా నవ్వుకోరు. చెవులకీ లేవు, ముక్కులకీ లేవు, పీతురుకాళ్లకి పిల్లేళ్లని. మరీ కాదనుకుంటే మీరే ఓసారి వెళ్ళిరండి వాళ్ళింటికి. మగాళ్ళకైతే పెట్టుకున్న వస్తువులను బట్టి అంతస్తులు అంచనాలెయ్యరు కదా. మూడవ కథ సమాప్తం.